Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన Telangana water plants owner welfare association president Kachakayala Rajendra Prasad, executive member Sandeep Varma ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ కరీంనగర్ రూరల్ మరియు అర్బన్ వైన్స్ పర్మిట్ రూమ్లు నిర్వహించిన వారు ఇష్టం వచ్చిన రీతిలో ఒకసారి నీళ్లు తాగి పడేసిన వాటర్ బాటిళ్లను తిరిగి మళ్లీ మళ్లీ నీళ్లు నింపుకుంటూ అమ్ముతున్నారు. వారి స్వల్ప లాభం కోసం చేసే ఆ పని వల్ల ప్రజలు ఆరోగ్యంపై ప్రభావం పడి కిడ్నీ, లివర్, చర్మ వ్యాధులు మరియు క్యాన్సర్ బారిన పడుతున్నారు. WHO వారు కూడా చెప్పడం జరిగింది, ప్రతి వాటర్ బాటిల్ పైన ఒకసారి త్రాగి పడేయవలెను అని కంపెనీ వారు దానిపై మెన్షన్ చేయడం జరిగినది.
వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నేను ఎగ్జిక్యూటివ్ మెంబర్ సందీప్ వర్మ, మా ప్రెసిడెంట్ గారు రాజేంద్ర ప్రసాద్, మేమిద్దరం కలిసి, అదేవిధంగా మా ఇంకో ఎగ్జిక్యూటివ్ మెంబర్ కూడా వచ్చారు, అనిల్ అజయ్ కుమార్ గారు. అయితే మేము గతంలో నుంచి ఎప్పటి నుంచో చాలాసార్లు కంప్లైంట్ చేశాము. ఈ కరీంనగర్ వైన్స్ పర్మిట్ రూమ్లలో ముఖ్యంగా రూరల్ అండ్ అర్బన్లో, మెయిన్గా రూరల్లో ఈ కలుషితమైన నీళ్లు వాడకం జరుగుతుంది. అది ఎలా అంటే, పట్టిన వాటర్ బాటిల్, ఒకసారి యూజ్ చేసిన water bottle, plastic water bottle మళ్ళీ వాడద్దు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే రీయూజ్ చేస్తున్నారు. తద్వారా అందులో ఉన్న ప్లాస్టిక్ కానీ ప్లాస్టిక్ కెమికల్స్ కానీ యాడ్ అవుతూ ప్రజలకు హానికరం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మేము చాలాసార్లు ఫుడ్ ఇన్స్పెక్టర్ ద్వారా వాళ్ళ ద్వారా అవేర్నెస్ కోసం మేము చాలాసార్లు చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము, అదేవిధంగా సూపరింటెండెంట్ గారికి కూడా, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి కూడా కలిసాము, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చాము, అదేవిధంగా పోలీస్ కమిషనర్ గారికి కూడా ఇచ్చాము. కానీ ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరు. దీనివల్ల ఇట్లా రీయూజ్ చేసిన వాటర్ బాటిల్ వల్ల సమస్యలు, చాలా ఆరోగ్య సమస్యలు ప్రజలకు జరగడం చూస్తూనే ఉన్నాం. క్యాన్సర్ లాంటి, థైరాయిడ్ లాంటి దగ్గు సమస్యలు, చర్మ సమస్యలు చాలా తలెత్తుతున్నాయి. గతంలో WHO, world health organisation కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము వాటర్ ప్లాంట్ యూనియన్ నుంచి మేము వాళ్ళపైన తక్షణమే యాక్షన్ తీసుకోమని కోరుకుంటున్నాము. ఎందుకంటే పర్మిట్ రూమ్ వాళ్ళకి చాలాసార్లు చెప్పినాము, ఫుడ్ ఇన్స్పెక్టర్ ద్వారా కూడా రైడింగ్ చేయించి పెనాల్టీ కూడా వేపించడం జరిగింది. అయినా కానీ వాళ్ళ లాభాల సలాభాల కోసం వాళ్ళు నిర్లక్ష్య ధోరణి చేస్తున్నారు. కాబట్టి దీని మీద వెంటనే యాక్షన్ తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని మన జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా సంబంధం ఉన్నది. ఎందుకంటే వాళ్ళే లైసెన్స్ ఇష్యూ చేశారు, వాళ్ళకు అందులోనే కల్తీ జరుగుతుంది కాబట్టి, ఆ లైసెన్స్ దాంట్లో కల్తీ జరుగుతుంది కాబట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా వర్తిస్తుంది. ఇది ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి, సివిల్ మ్యాటర్ కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఇది ఫుడ్ లైసెన్స్ లేదు, అట్ the same time ఫుడ్కి సంబంధించిన బ్రివరేజెస్, వాటర్ బ్రివరేజెస్ ఫుడ్కి సంబంధించింది కాబట్టి ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా వర్తిస్తుంది. ఇక మెయిన్ ఓవరాల్గా మనకు కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా వర్తిస్తుంది, ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి శానిటరీ డిపార్ట్మెంట్ మున్సిపల్ కూడా లింక్ ఉన్నది. సో దీనిపైన అందరు ఈ నాలుగు డిపార్ట్మెంట్లు అందరు కలిసి వీళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకొని ఈ ప్రజల ఆరోగ్యం కాపాడాలని మేము Telangana Water Plant Owners Welfare Association నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఇదివరకు మీరు కంప్లైంట్ చేసిండ్రా ఇదివరకు?
ఇంతకుముందు కంప్లైంట్ చేసాము, గతంలో కలెక్టర్ గారు కూడా చేసాం. కలెక్టర్ గారి దగ్గర నుంచి ఫుడ్ ఇన్స్పెక్టర్కి మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా వాళ్ళకు ఎండార్స్ చేసి పంపించడం జరిగింది.
వాళ్ళు ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారు.
మళ్ళీ ఇప్పటికి కూడా యాక్షన్ ఎలాంటివి జరుగుతలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇవాళ ప్రజావానికి మళ్ళీ ఇవాళ లేటెస్ట్ మళ్ళీ ఒక కంప్లైంట్ ఇస్తున్నాము. ఈసారైనా పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చి వీళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకొని మాకు ఒక సర్క్యులర్ పాస్ చేయాలని కోరుకుంటున్నాము మా వాటర్ ప్లాంట్ యూనియన్ నుంచి. ఈ మెయిన్గా ఇది ఇలాంటి బిజినెస్ చేస్తున్నారు చూడండి. ఈ ఫొటోస్ కూడా ఎన్క్లోజ్ చేస్తున్నాము. దీంట్లో లూజ్ వాటర్ ఎలా పడుతున్నారు, ఎంత చెత్తలా ఉన్నాయో వాటర్ బాటిల్స్, పబ్లిక్ ఇట్లా స్టోరేజ్ చేస్తున్నారు, అవన్నీ చూసి మీరు గమనించవచ్చు.
ఇంకో ఇట్లా స్టోరేజ్ ఇట్లా.
మెయిన్గా ఈ లిస్ట్, మీ లిస్ట్ కూడా స్పెషల్గా మెన్షన్ చేశాము. ఇక రూరల్లో మెయిన్గా జరుగుతుంది ఈ వైన్స్ పర్మిట్ రూమ్లలో. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు వాళ్ళ స్వలాభాల కోసం. దయచేసి వీళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోమని మన కలెక్టర్ గారిని, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని, అదే మన మున్సిపల్ కమిషనర్ గారిని, అదేవిధంగా మన సిపి గారిని, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని డిమాండ్ చేస్తున్నాము. అట్లా ప్రజల ఆరోగ్యం ముఖ్యము, దానికోసమే ఇదంతా. ఈ వాటర్ ప్లాంట్ యూనియన్ నుంచి మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళ మీద తక్షణం యాక్షన్ తీసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు న్యాయం చేయగలరు.